Hello, welcome back to our channel. ఈ స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. ఈ Part-9. ఇంతకుముందు పార్ట్స్ చూడాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ధరణి రూమ్ డోర్ లాక్ చేసి తన ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి కాసేపు మాట్లాడి పెట్టేసి బయటకు వచ్చి యథావిధిగా ఇంటి పనుల్లో పడిపోతుంది. రాత్రి భోజనం చేసేటప్పుడు కాంతం ధరణి వైపు చూస్తూ రేపటితో దీని దరిద్రం వదిలిపోతుంది అని మనసులో అనుకొని ధరణిని పిలుస్తుంది. చెప్పు పిన్ని, ఏమైనా కావాలా అని అడుగుతుంది ధరణి. వద్దు, రేపు మనం గుడికి వెళ్తున్నాం అని సోఫాలో ఒక కవర్ చూపించి అందులో నీకోసం చీర కొన్నాను, అది కట్టుకొని మంచిగా రెడీ అవ్వు, ఉదయం 9 లోపు మనం బయలుదేరాలి అని చెబుతుంది. సరే అని చెప్పి తల ఊపుతుంది. నళినికి చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ మామయ్య గురించి తెలుసు, వాడి చేతుల్లో పడితే దీనికి రోజు నరకమే అని నవ్వుకుంటూ తినేసి తన గదికి వెళ్ళిపోతుంది. వాళ్ళు తిన్న తరువాత అవన్నీ తీసి క్లీన్ చేసి నళినికి కాంతానికి పాలు మరగబెడుతుంది. సాయంత్రం కాంతం గదిలో నుండి తెచ్చిన నిద్ర మాత్రలు చెరో గ్లాసులో కలిపి వాళ్ళిద్దరికీ ఇచ్చింది. కాంతం, నళిని నిద్ర మాత్రలు కలిపిన పాలు తాగి మత్తుగా పడుకున్నారు. 10:30 టైంకి ధరణి కాంతం బెడ్ రూమ్లోకి వచ్చి పక్కన టేబుల్ పై ఒక లెటర్ పెట్టి బాబు తనవి బట్టలు అలాగే తను దాచుకున్న డబ్బులు తీసుకొని బయటకు వచ్చేసింది.
బయటకు వచ్చిన ధరణి వీధి చివరకు రాగానే ఆటో కనిపిస్తే ఆపి రైల్వే స్టేషన్ కి తీసుకు వెళ్ళమని చెబుతుంది. అందులో కూర్చుంది. స్టేషన్ కి రాగానే దిగి డబ్బులిచ్చి లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కి కూర్చుంది. తన కళ్ళల్లో నీళ్లు వద్దంటున్నా వచ్చేస్తున్నాయి. పిన్ని, నువ్విలా చేస్తావని అనుకోలేదు. నేనంటే ఇష్టం లేదని అనుకున్నాను. కానీ నా జీవితాన్ని నరకంలో తోసేంత పగ నాపై ఉంది అని స్వాతి చెప్పినా నమ్మలేదు. నేను తప్ప నిన్ను ఇంట్లో నుండి బయటకు పంపలేదు అని నీకు నాపై కొంచెమైనా ప్రేమ ఉంది అని అనుకున్నా. ఆస్తి కోసం నన్ను నరకంలో వెయ్యాలని అనుకున్నావు. నాకు అర్థమైంది. నీ కూతురిలా కాదు కదా మనిషిలా చూడవు అని నాకు తెలిసింది. బయటకు వచ్చి చూస్తుంది. అంతలో ఒక వ్యక్తి ధరణి ఇక్కడ ఉన్నా అని పిలుస్తాడు. ధరణి అతన్ని చూసి అతని దగ్గరకు వెళ్తుంది. బాబుని తీసుకొని ముద్దాడుతూ వీణ్ణి చూడడం ఇదే మొదటిసారి. నువ్వు చెప్పడం తప్ప చూడలేదు. రమ్మన్నా రావు. నీ అంతటా నువ్వే వస్తానని ఫోన్ చేసావు. ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. నా అనుకున్న వాళ్ళు నా వాళ్ళు కాదని తెలిసింది. నాకు పూర్తిగా దూరమయ్యారు అని అర్థమైంది. అందుకే నీకు ఫోన్ చేశాను. నువ్వు నాకు హెల్ప్ చేస్తావని నమ్మకంతో ఇక్కడికి వచ్చానని చెబుతుంది. అవేం మాటలు ధరణి, నువ్వు చేసిన హెల్ప్కి నేనేం చేసినా తక్కువే. నువ్వు నా చెల్లివి. తల్లిదండ్రులు తోబుట్టువులు లేని నాకు నిన్ను నా చెల్లిగా అనుకున్నాను. అలాంటిది నీకు నేను హెల్ప్ చెయ్యనా అని తనని కారులో కూర్చోబెట్టి తీసుకువెళ్ళిపోతాడు. ధరణి ముఖం చూస్తే తను చాలా బాధపడుతూ ఉందని అర్థమయ్యింది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్లకు ఏమైనా అయిందా పోనీ అడుగుదామని అనుకుంటే తను చాలా బాధపడుతుంది. సరే ధరణి కుదుట పడ్డాక అడుగుదాం అని మనసులో అనుకుంటాడు. అరగంట తరువాత కారులో ఒక ఇంటి ముందు ఆగింది. ధరణిని తీసుకువెళ్ళి డోర్ దగ్గర నించొని డోర్ బెల్ ప్రెస్ చేశాడు. ఒక అమ్మాయి తలుపు తీసి ధరణిని చూసి సాకేత్ ఎవరి ఈ అమ్మాయి అని అడుగుతుంది. దీప్తి, నేను చెప్పాను కదా ధరణి అని, తనే. ధరణి తిను నా వైఫ్ దీప్తి అని పరిచయం చేస్తాడు. ఏంటి తిను ధరణినా? ఎప్పుడు నువ్వు చెప్పడం తప్ప చూడలేదు. చాలా ఆనందంగా ఉంది అని ధరణిని హ్యాపీగా హగ్ చేసుకొని లోపలికి తీసుకువెళ్తుంది. దీప్తి తనని హ్యాపీగా రిసీవ్ చేసుకోవడం ధరణికి చాలా హ్యాపీగా అనిపించింది. సాకేత్ ల్యాండ్ చూడడం కోసం వైజాగ్ వస్తాడు. చూసి వస్తుండగా దారిలో లారీ డ్రైవర్ తాగేసి రాంగ్ రూట్లో వచ్చి సాకేత్ని గుద్దేసి వెళ్ళిపోతాడు. అందరూ చూసి పోలీస్ కేసు అవుతుందని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. అప్పుడే అటువైపు వచ్చిన ధరణి చూసి కంగారుగా దగ్గరకు వెళ్ళి హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెబుతుంది. అందులో ఒకరు ఇది యాక్సిడెంట్ కేసు, హెల్ప్ చేస్తే పోలీస్ కేసు అవుతుంది, నీకెందుకు అని అంటారు. పోలీస్ కేసు అయితే నేను చూసుకుంటా అని హాస్పిటల్కి తీసుకువెళ్ళి తనని కాపాడుతుంది. అప్పటి నుండి సాకేత్ తనని సొంత చెల్లిలా చూస్తాడు. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటారు. సాకేత్కి ధరణి సింగిల్ మదర్ అని తెలుసు. ఎలా అంటే సాకేత్ని హెల్ప్ చేసే టైంలో 5 మంత్ ప్రెగ్నెంట్. ఏం జరిగిందో తన ప్రెగ్నెన్సీకి కారణం ఎవరు అని అడుగుదామని అనుకుంటాడు. కానీ తను బాధపడిద్దని అడగలేదు. ధరణి మాటలు ప్రవర్తన బట్టి తను చాలా ఇన్నోసెంట్ అని అర్థమైంది. తనకి ఎప్పుడు మంచి జరగాలని అనుకుంటాడు. తన కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడతాడు. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.